MG and Renault యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ యొక్క ఫుల్ రిపోర్ట్ అయితే డిస్కస్ చేద్దాం. Hi guys, welcome to my channel R K Veggie vibes. ఈ రోజు అయితే M G two thousand twenty five full sales యొక్క రిపోర్టు, రెనాల్డ్ యొక్క two thousand twenty five full sales యొక్క రిపోర్టు ఫుల్గా డిస్కస్ చేద్దాం. ఫస్ట్గా వచ్చేసరికి ఎంజీ కోసం డిస్కస్ చేద్దాం. ఎంజీలో అయితే ఓన్లీ ఫైవ్ కార్స్ మాత్రమే మనకు ఉన్నాయి. ఆ ఫైవ్ కార్స్ కూడా ఏటేటి ఉన్నాయో కూడా మనం ఫుల్గా డిస్కస్ చేద్దాం. ఎంజీలోని సిక్స్త్ ప్లేస్లో అయితే గ్లోస్టర్ వెహికల్ అయితే ఉంది. గ్లోస్టర్ వెహికల్ అయితే లాస్ట్ ఇయర్లో అయితే రెండు వందల యూనిట్స్ అమ్మితే ఈ ఇయర్లో చూసుకుంటే జస్ట్ థర్టీ ఫైవ్ యూనిట్స్ మాత్రమే అమ్మారు. Almost one sixty five units అయితే తక్కువ అమ్మారని చెప్పొచ్చు. గ్రోత్ పరంగా కూడా ఎయిటీ టూ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే డౌన్ అయింది. ఎందుకంటే గ్లోస్టర్ వెహికల్స్ సేల్స్ అయితే చాలా వరకు డౌన్ అయ్యాయి అని చెప్పొచ్చు. ఫిఫ్త్ ప్లేస్లోని ఆస్టర్ వెహికల్ అయితే ఉంది. ఆస్టర్ వెహికల్ లాస్ట్ ఇయర్లో అయితే ఏడు వందల అరవై యూనిట్స్ అమ్మితే ఇయర్ జస్ట్ నైంటీ యూనిట్స్ మాత్రమే అమ్మారు. ఆల్మోస్ట్ సిక్స్ సెవెంటీ యూనిట్స్ అయితే తక్కువ అమ్మారని చెప్పొచ్చు. గ్రోత్ పరంగా కూడా ఎయిటీ ఎయిట్ పర్సెంట్ అయితే గ్రోత్ తగ్గింది. ఆస్టర్ వెహికల్ వైపు ఎందుకు ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించట్లేదంటే ఎంజీ విండ్సర్ ఈవీ వచ్చిన తర్వాత అందరూ కూడా దాని వైపే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఫోర్త్ ప్లేస్ లో జేఎస్ ఈవీ వెహికల్ అయితే ఉంది. ఈ వెహికల్ కూడా లాస్ట్ ఇయర్ లో తొమ్మిది వందల ఎనభై యూనిట్స్ అమ్మితే ఇయర్ లోని జస్ట్ టూ ఫిఫ్టీ యూనిట్స్ మాత్రమే అమ్మారు. ఏడు వందల ముప్పై యూనిట్స్ అయితే తక్కువ అమ్మారని చెప్పొచ్చు. గ్రోత్ పరంగా కూడా సెవెంటీ ఫోర్ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే డౌన్ అయింది. థర్డ్ ప్లేస్ లో హెక్టార్ వెహికల్ ఉంది. ఎంజీ హెక్టార్ వెహికల్ చాలా అంటే చాలా వెహికల్ బాగుంటది. పర్ఫార్మెన్స్ పరంగా, బిల్డ్ క్వాలిటీ పరంగా, ఫైవ్ సీటర్ గానా అన్నీ కూడా చాలా బాగుంటుంది. ఆల్రౌండ్ వెహికల్. ఈ వెహికల్ కూడా సేల్స్ అయితే తగ్గాయి. పదమూడు వందల ఎనభై యూనిట్స్ అయితే లాస్ట్ ఇయర్ అమ్ముతుంది. ఇయర్లో just four nought nine units మాత్రమే అమ్మారు. లాస్ట్ ఇయర్కి ఇయర్కి డిఫరెన్స్ చూసుకున్నా కూడా తొమ్మిది వందల డెబ్బై ఒక్క యూనిట్స్ అయితే తక్కువ అమ్మారని చెప్పొచ్చు. గ్రోత్ పరంగా సెవెంటీ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే డౌన్ అయింది. సెకండ్ ప్లేస్లో M G Comet E V. Comet E V చాలా కాంపాక్ట్ ఈవీగా కింద అయితే మనం కన్సిడర్ చేయొచ్చు. చాలా చిన్న వెహికల్. ఈ వెహికల్ సేల్స్ కూడా లాస్ట్ ఇయర్కి ఇయర్కి చూసుకుంటే జస్ట్ తక్కువ డ్రాప్ అయిందని చెప్పొచ్చు. లాస్ట్ ఇయర్లో పన్నెండు వందల అరవై ఎనిమిది యూనిట్స్ అమ్మితే ఈ ఇయర్లో పన్నెండు వందల మూడు యూనిట్స్ మాత్రమే అమ్మారు. లాస్ట్ ఇయర్కి ఇయర్కి డిఫరెన్స్ చూసుకున్నా కూడా అరవై ఐదు యూనిట్స్ అయితే తక్కువ అమ్మారని చెప్పొచ్చు. గ్రోత్ కూడా ఫైవ్ పర్సెంట్ అయితే డ్రాప్ అయింది. ఫస్ట్ ప్లేస్లో ఎంజీ విండ్సర్ ఈవీ వెహికల్ అయితే ఉంది. ఎంజీ విండ్సర్ ఈవీ ఇయర్లో వచ్చిన తర్వాత చాలా వరకు ఈవీ వెహికల్స్లోని ఎక్కువ మంది అయితే దీని వైపు అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ ఇయర్ సెప్టెంబర్లోనే నాలుగు వేల ఏడు వందల నలభై ఒక్క యూనిట్స్ అయితే అమ్మారంట. గ్రోత్ పరంగా కూడా చాలా డెవలప్ చేసుకుంది. లాస్ట్ ఇయర్కి లాస్ట్ మంత్కి ఈ మంత్కి చూసుకున్నా కూడా ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ వెహికల్స్ అయితే ఎక్కువ అమ్మారని చెప్పొచ్చు. ఓవరాల్ గానే ఎంజీ విండ్సర్ ఈవీ వచ్చిన తర్వాత చాలా వరకు కొన్ని వెహికల్స్ సేల్స్ అయితే డౌన్ అయ్యాయి. ఎంజీ పరంగా చూసుకుంటే ఎంజీ సెప్టెంబర్లోని ఆరు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది యూనిట్స్ అమ్మితే అదే లాస్ట్ ఇయర్లో సెప్టెంబర్లో చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది యూనిట్స్ మాత్రమే అమ్మారు. లాస్ట్ ఇయర్కి ఇయర్కి డిఫరెన్స్ చూసుకున్నా కూడా రెండు వేల నూట నలభై యూనిట్స్ అయితే తక్కువ ఎక్కువ అమ్మారని చెప్పొచ్చు. ఎందుకంటే విండ్సర్ ఈవీ ఉండడం వల్ల ఫార్టీ సిక్స్ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే పెంచుకున్నది. ఇదైతే ఎంజీ యొక్క రిపోర్టు. నెక్స్ట్ మనం రెనాల్డ్ కోసం డిస్కస్ చేస్తే రెనాల్డ్లో అయితే త్రీ వెహికల్స్ మాత్రమే ఉన్నాయి.
ఆ త్రీ వెహికల్స్ కూడా ట్రైబరు, కైగర్, రెనాల్ట్ క్విడ్. ఈ త్రీ వెహికల్స్లోని టూ వెహికల్స్ అయితే ఆల్మోస్ట్ గ్రోత్ అయితే చాలా వరకు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే, థర్డ్ ప్లేస్లో రెనాల్ట్ క్విడ్ వెహికల్ అయితే ఉంది. రెనాల్ట్ క్విడ్ లాస్ట్ ఇయర్లో ఆరు వందల తొంభై ఒక్క యూనిట్స్ అమ్మితే ఈ ఇయర్లో ఐదు వందల పన్నెండు యూనిట్స్ మాత్రమే అమ్మారు. గ్రోత్ పరంగా కూడా మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే డ్రాప్ అయింది. వన్ సెవెంటీ నైన్ యూనిట్స్ అయితే తక్కువ అమ్మారని చెప్పారు. సెకండ్ ప్లేస్లో రెనాల్ట్ కైగర్ వెహికల్ అయితే ఉంది. రెనాల్ట్ కైగర్ లాస్ట్ ఇయర్లో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది యూనిట్స్ అమ్మితే ఈ ఇయర్లో పదకొండు వందల అరవై ఆరు యూనిట్స్ అయితే అమ్మారు. Almost one seventy eight units అయితే ఎక్కువ అమ్మారని చెప్పొచ్చు. గ్రోత్ పరంగా ఎయిటీన్ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే పెంచుకున్నది. ఫస్ట్ ప్లేస్లో రెనాల్ట్ ట్రైబర్ వెహికల్ అయితే ఉంది. లాస్ట్ ఇయర్లోని పదిహేను వందల ముప్పై ఎనిమిది యూనిట్స్ అమ్మితే ఈ ఇయర్లోని రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు యూనిట్స్ అయితే ఈ ఇయర్లో అమ్మారు. గ్రోత్ పరంగా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ చేసుకుంది. సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే ఇంప్రూవ్మెంట్ చేసుకుందని చెప్పొచ్చు. Almost thousand forty nine units అయితే ఎక్కువ అమ్మారని చెప్పొచ్చు. ఓవరాల్గా మనం సేల్స్ కోసం డిస్కస్ చేస్తే లాస్ట్ ఇయర్లో మూడు వేల రెండు వందల పదిహేడు యూనిట్స్ అమ్మితే ఇయర్లోని నాలుగు వేల రెండు వందల అరవై ఐదు యూనిట్స్ అయితే అమ్మారు. లాస్ట్ ఇయర్కి ఇయర్కి డిఫరెన్స్ చూసుకున్నా కూడా వెయ్యి నలభై ఎనిమిది యూనిట్స్ అయితే ఎక్కువ అమ్మారని చెప్పొచ్చు. గ్రోత్ పరంగా థర్టీ టూ పర్సెంట్ అయితే గ్రోత్ అయితే పెంచుకుంది. ఇవైతే MG and క్విడ్ యొక్క full report, two thousand twenty five September యొక్క రిపోర్టు. ఇవే కాకుండా మన ఛానల్లోని మహీంద్రా యొక్క రిపోర్టు, టాటా అండ్ హోండా యొక్క report, September two thousand twenty five యొక్క రిపోర్ట్ అయితే ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేసి ఉన్నాం. మీరు ఎవరైనా చూడాలనుకుంటే మన ఛానల్ ఆర్కే విజయ వెబ్ ఛానల్లో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేసింది. Please go and check the video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.